గుంటూరు జీఎస్టీ కమిషనరేట్ వారితో ఎనిమిదవ జీఎస్టీ డే సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమం మొదట చిన్నారులు స్వాగత నృత్యం ప్రదర్శించారు అనంతరం సభ ఆసీనులై ముఖ్య అతిథి మరియు జీఎస్టీ కమిషనర్ తో పాటు ఇతరులు జ్యోతి ప్రజ్వలన గావించారు అనంతరం సభా వేదికపై ఉన్న అతిథులు సభను ఉద్దేశించి మాట్లాడిన అనంతరం జీఎస్టీ పే చేస్తున్న వ్యక్తులను సన్మానించారు అనంతరం జీఎస్టీ కమిషనరేట్ కార్యాలయం వారి ఆధ్వర్యంలో పలు సాంస్కృతిక కార్యక్రమాల్లో మరియు వివిధ సేవా కార్యక్రమాల్లో పాల్గొన్న వారిని కూడా సన్మానించారు Our guest of honor, officers from Central Air Services, colleagues, media colleagues, officers, trade members, retired departmental officers, and our own family members and members of the press. Your presence here is greatly appreciated, and I extend my heartfelt thanks for joining us on this special occasion. I would also happy to share that our Guntur Commissioner. He is the second oldest in uh, and Andhra Pradesh after Hyderabad Decay, which was established on April 1st, 1971, with the divisions in Guntur, Visakhapatnam, Rajamantri, Elu and Mongol. The present GST demonstrate was found on the very first day of July 1st at, on the early hours of June 38. At midnight in the Central Hall of Parliament, Prime Minister Sri Narendra Modi inaugurated the goods and service tax, calling it a landmark legislation for New India, and it turns out to be very true. I am also happy to inform that during this historic moment, as an addition of the

అండ్ సర్వీస్ ట్యాక్స్ అమలులోకి వచ్చి ఏడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా గుంటూరు సెంట్రల్ జిఎస్టి సిబ్బంది అందరూ ఈరోజు జిఎస్టి డేను ఘనంగా జరుపుకుంటున్నారు ఈ జీఎస్టీ డేలో పాల్గొనడానికి ముఖ్య అతిథిగా గుంటూరు డిఆర్ఎం రామకృష్ణ గారు గౌరవ అతిథిగా శ్రీధర్ బాబు గారు ఈడీ టొబాకో బోర్డు రావటం జరిగింది ఈరోజు అత్యధిక పనితీరు కనపరిచిన అధికారులందరికీ కూడా ప్రశంసాపత్రాలు ఇవ్వటము అదేవిధంగా ఎవరైతే సిబ్బంది ఆటలలో ప్రావీణ్యం కనబరిచారో వాళ్ళందరికీ కూడా పత్రాలు ట్రోఫీలు ఇవ్వడం జరుగుతుంది ఈ సందర్భంగా జీఎస్టీ అమల్లోకి వచ్చిన తర్వాత డిపార్ట్మెంటు సాధించిన ప్రగతి రెవెన్యూ వసూళ్లలో సాధించిన పురోగతిని గుర్తు చేసుకోవడం జరిగింది అతి తక్కువ సిబ్బందితోటి ఇంతటి అద్భుతమైన పనితీరు కనపరిచిన డిపార్ట్మెంట్ను అధికారులందరినీ కూడా అభినందించడం జరిగింది